ఏ రాయి సాలగ్రామంలాగా ఉండదు. అది సహజంగా దానికి వదనం ఉంటుంది, అంటే ఒక రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రంలో చాలా విచిత్రంగా చక్రాలు ఉంటాయి. ఒక చక్రము ఇలా ప్రదక్షిణగా ఉంటుంది, ఇంకొక చక్రం అప్రదక్షిణగా ఉంటుంది. రెండు, ఇదేమి వింత, ఆ రెండు మళ్ళీ కలవవు, కలిసినట్టుగా ఉంటాయి, అలా దగ్గరగా ఉంటాయి, కలవవు. ఇది ఒక శ్రీచక్రం, ఇది ఒక శ్రీచక్రం అన్నట్టుగా రెండు వైపులా అది ఒక ముఖము. ఆ లోపల పరిశీలన చేసి చూస్తే అందులో మహావిష్ణువు, కొన్ని చోట్ల అనంత పద్మనాభ స్వామి, ఇంకొన్ని చోట్ల శ్రీకృష్ణుడు, ఇంకొన్ని చోట్ల నరసింహస్వామి, ఇంకొన్ని చోట్ల మత్స్యావతారం, లక్ష్మీనారాయణ స్వామి, ఇలా రకరకాల రూపాలతో ఆ సాలగ్రామంలో స్వామి కనిపిస్తాడు. పైగా మెరిసిపోతూ ఉంటుంది సాలగ్రామం, అందులో జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది. ఏ రాయిలో కూడా అటువంటి జీవకళ ఉండదు, మనం చూడం. మెరిసిపోతూ ఉంటుంది, అందులో బంగారపు ఛాయలు కనిపిస్తాయి సాలగ్రామంలో. ఆ బంగారం తినేందుకోసమే ఆ విశ్వకర్మ వజ్రకీటంగా అందులోకి వస్తాడు. విశ్వకర్మ అందులో చేరతాడు, చేరి ఆ బంగారాన్ని లోపలే తింటాడు ఆయన. అది తినేందుకోసమే అలా తయారు చేస్తాడు లోపల. అలా ఆ బంగారం అంతా తింటాడు, లోపలే పుడుతుంది మళ్ళీ. ఆ కీటము, వజ్రకీటము లోపలే పుడుతుంది, బయట నుంచి వెళ్ళదు, రాయిలో పుడుతుంది. రాయిని తొలుచుకుని బయటకు వస్తుంది. అది ఎప్పుడైతే వదిలేస్తుందో అప్పుడు పూర్ణంగా సాలగ్రామం తయారై వదనం అక్కడ ఉంటుంది. ఏంటిది, ఎంత విచిత్రం, ఎక్కడైనా చూసామా, విన్నామా? ఆ గండకి నదిలో మాత్రమే ఆ సాలగ్రామాలు, ఇంకెక్కడా దొరకవు. అదేమిటి విచిత్రం, నేపాల్లో గండకి, అక్కడ రుద్రాక్షలు అక్కడే, శివుడు, సాలగ్రామం మహావిష్ణువు అక్కడే. ఆ నేపాల్ ఏం పుణ్యం చేసుకుందో, పశుపతినాథుడు ఉన్నాడు. జై బలో పశుపతినాథ స్వామికి జై.
జై.
అక్కడే దొరుకుతాయి. ఇక నర్మదా చూస్తే నర్మదా బాణలింగాలు, అవన్నీ దొర్లుకుంటూ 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 వస్తాయి. చూస్తే అన్నీ శివలింగాలే. అది ఎవరు తయారు చేశారు, ఎవరు షేప్ చేశారు? పెద్దవి చిన్నవి నర్మదా బాణలింగాలు, అన్ని లింగాలు బాణలింగాలు అట్లా పొడుగ్గా ఉంటాయి. నర్మదా బాణలింగం ఇది మనం అర్చన చేస్తాం. ఇక అంబికా సాలగ్రామం, ఇక గణపతి, ఆయనకి ఎర్రటి శిలతో గణపతిని అర్చన, ఇది చాలా ప్రధానమైంది మన పంచాయతన దేవతల్లో.